AVM coaching centre, Kotananduru. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్, కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus DSC, EAMCET, POLYCET, APRJC, Sainik, Navodaya. AVM coaching centre, Kotananduru.
Anakapalli జిల్లా ఎస్ రాయవరం మండలం సర్వసిద్ధి ప్రాథమిక ఆరోగ్య కేంద్ర పరిధిలో అన్ని గ్రామాల్లో అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకుని జిల్లా వైద్యాధికారి డాక్టర్ బాలాజీ ఆదేశాల మేరకు అవగాహన ర్యాలీలు, శిబిరాలు నిర్వహించామని వైద్యాధికారులు డాక్టర్ ఎస్వీఎస్ శక్తిప్రియ, డాక్టర్ ఎన్ వాసంతి సంయుక్తంగా తెలియజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ ఎస్వీఎస్ శక్తిప్రియ మాట్లాడుతూ యోగా అనేది భారతదేశంలో ఉద్భవించిన పురాతన భౌతిక, మానసిక మరియు ఆధ్యాత్మిక అభ్యాసమని, యోగా అనే పదం సంస్కృతం నుండి వచ్చిందని, శరీరం మరియు స్పృహ కలయికకు ప్రత్యేకగా చేరడం లేదా ఏకం చేయడం అని అర్థం అన్నారు. డాక్టర్ పిఎస్వి ప్రసాద్ మాట్లాడుతూ యోగా చేయడం వలన హృదయ సంబంధిత వ్యాధులు, క్యాన్సర్, మధుమేహం, రక్తపోటు, పక్షవాతం అదుపులో ఉండాలంటే యోగా ఒకటే వీటి బారి నుండి కాపాడుకోవచ్చని తెలియజేశారు. వివిధ గ్రామాల్లో యోగా చేయండి, ఆరోగ్యంగా ఉండండి అనే నినాదాలతో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆరోగ్య విస్తరణ అధికారి టి నాగేశ్వరరావు, హెల్త్ సూపర్వైజర్లు SSV Prakash, Kondababu, Veena Vahini, health secretary P Sriramulu, G Baby, K Vijaya, ASHA వర్కర్లు, స్కూల్ ఉపాధ్యాయులు, విద్యార్థులు, గ్రామ పెద్దలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
యోగా చేయండి, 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 యోగా చేయండి. అలా అలా ఉండండి. అలా సార్, కొంచెం వెనకాల. వెనక్కి వెళ్ళు, కొంచెం వెనక్కి వెళ్ళు.